హాయ్ వర్డ్స్, ప్రస్తుతం అయితే మన పృధ్వీ దగ్గరికి వచ్చేసాము. ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారండి పృధ్వీ ఎలిమినేషన్స్. సో లాస్ట్ వరకు ఉంటామనుకున్నాము, బట్ ఏంటంటే పృధ్వీ అయితే ఈ 13th week elimination అయ్యారు. బట్ లాస్ట్ వరకు ఉంటారనుకున్నాం. సో చాలామంది అయితే మన పృథ్వీ విష్ణుప్రియతో కొంచెం డిసప్పాయింట్ అయినట్టు అనిపిస్తూ ఉంది, కొంచెం కాంట్రవర్సీ అవుతుంది మన పృథ్వీ గారు అయితే. బట్ ఏంటంటే ఆట అయితే తన ఆట తను బాగా ఆడారు, కొంచెం విష్ణుప్రియ కూడా బాగా సపోర్ట్ అయినట్టుంది. బట్ ఓవరాల్గా అయితే బిగ్ బాస్ కొంచెం మోనార్క్ లాగా ఉన్నారు మన పృథ్వీ అయితే. బాగా ఆడారు, చాలా గేమ్స్ అయితే ఒక వేరే లెవెల్ ఆడారు. కానీ కీప్ రాకింగ్, ఈ 13th weeks వరకు ఉన్నారంటే సో గ్రేట్, అక్కడే కప్పు గెలిచినట్టు. మనకైతే ఇక్కడికి ప్రస్తుతం అయితే ప్రిపరేషన్ చేస్తున్నారు మన పృధ్వీ దగ్గర. గ్రాండ్ welcome celebrations అన్న Bigg Boss house experience, Bigg Boss గురించి అన్నీ చెప్తారు. సో వెయిట్ చేద్దాం, అంతవరకు ఈ వీడియో చూడండి. ప్రస్తుతం అయితే మన పృధ్వీ దగ్గరికి వచ్చేసాము. సో ఇది ప్రస్తుత పరిస్థితి. సో గాయస్ చూస్తూ ఉండండి మన VVK films, ఇలాంటి ఎన్నో అప్డేట్ చేస్తూ ఉంటాను. సో గాయస్ ఇది మనము ఇట్లా ఇలాంటివి ఎన్నో చేస్తూ ఉంటే బిగ్ బాస్ ఇంకా లాస్ట్ 1 వీక్ ఉంది. Please subscribe my channel.